వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి 42% సీట్లను రిజర్వ్ చేస్తూ ఆర్డినెన్స్ తీసుకురావాలి అని, దీని ద్వారానే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి టికెట్లు ఇవ్వాలనేది ప్రధానంగా నిర్ణయించడం జరిగింది. దీని మీద ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రాజకీయ చర్చ ప్రారంభమైంది. అయితే బీసీలకు సంబంధించిన ఈ డిమాండ్ అనేది ఇప్పటి కాదు, చాలా సంవత్సరాల నుంచి స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే రిజర్వేషన్లు అనేవి విద్య, రాజకీయం, అదే సందర్భంలో ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఉంటాయి. కానీ బీసీలకు సంబంధించి ఉద్యోగాల్లో, విద్యలో రిజర్వేషన్లు అమలు ఉంది, కానీ రాజకీయ రంగంలో రిజర్వేషన్ల అమలు మీద చాలా సంవత్సరాల నుంచి ఒక పెద్ద డిమాండ్ ఉంది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో బీసీ జనాభాకు అనుగుణంగా 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని గతంలో కాంగ్రెస్ పార్టీ మిగతా వాళ్ళు కూడా అనేక రకాల హామీలు ఇచ్చారు. ప్రధానంగా కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు 42% సీట్లని రిజర్వేషన్ పెంచుతామని చెప్పింది. ఇప్పుడు క్యాబినెట్లో ఆమోదించిన తర్వాత దీని మీద అనేక సందేహాలు వస్తున్నాయి. నిజంగా 42% రిజర్వేషన్ అనేది ఇప్పుడు మన రాష్ట్రంలో అమలు కాబోతుందా? దీనికి ఉన్న కోర్టులు ఉన్న అడ్డంకులు ఏంటి? అసలు ఇదే పరిష్కారం ఆర్డినెన్స్ ద్వారా లేదు రేపు రాష్ట్రంలో అమలయ్యే అసెంబ్లీ ద్వారా దీన్ని తీసుకొస్తే నిజంగా బీసీలకి ఇది న్యాయం జరిగిద్దా, ఇది ఎక్కువ కాలం నిలబడుతుందా అనే సందేహాలు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ముందుకు వస్తూ ఉన్నాయి. అయితే వీటి చరిత్రని మనం ఒకసారి చూస్తే వాస్తవంగా బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు గతంలోనే టీఆర్ఎస్ గవర్నమెంటు దీని మీద పెద్ద ఎత్తున హామీలు ఇచ్చింది. కానీ ఆ హామీలు ఇచ్చిన సందర్భంలో కూడా 23% సంబంధించిన రిజర్వేషన్ని తీసుకొని రావటం జరిగింది. 34%కి ప్రయత్నం చేసిన సందర్భంలో అది సుప్రీంకోర్టుకు పోయింది. అప్పుడు జీవో, ప్రత్యేకమైన జీవోని గత ప్రభుత్వం ఇచ్చింది. అది సుప్రీంకోర్టుకు పోయిన తర్వాత దాని మీద మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి కొట్లాటం కానీ, లేదు బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ చిత్తశుద్ధితో అమలు చేయటం కానీ అప్పుడున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రయత్నం చేయలే. దాని మీద అనేక రకాల విమర్శలు వచ్చినాయి. కాబట్టి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టే పెద్ద ఎత్తున ఓటింగ్ పడింది. ఇప్పుడు అది సాకారం అవుతుంది అనే చర్చ కూడా వచ్చింది. అయితే దీనికి కొన్ని న్యాయపరమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి, ఇప్పుడు ఆర్డినెన్స్ ద్వారా తీసుకొస్తారు, 6 నెలల తర్వాత దీన్ని అసెంబ్లీలో పెట్టి ఆమోదిస్తారు. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది, లేదా హైకోర్టు కూడా ఒక తీర్పు ఉంది, 3 నెలల లోపు స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరపాలి. అంటే సెప్టెంబరు లోపు స్థానిక సంస్థలు అంటే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ ఎలక్షన్స్ జరపాలి కాబట్టి ముందస్తుగా బీసీ రిజర్వేషన్ ఫైనల్ కావాలనేది కోర్టు తీర్పు ఉంది. నెలలోపు బీసీ రిజర్వేషన్ ఫైనల్ కావాలని కోర్టు తీర్పిచ్చిన సందర్భంగా దీనికి డెడికేటివ్ కమిటీని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. తెలంగాణలో కులగణనకు సంబంధించిన సర్వే జరిపింది, బీసీ జనాభా తేల్చింది. అయితే సుప్రీంకోర్టు 3 డైరెక్షన్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఒకటి, జనాభాని లెక్కించాలి ఒక కమిటీ వేసి. రెండు, జనాభా శాతానికి అనుగుణంగా రిజర్వేషన్ ఇవ్వాలి. మూడు, ఎస్సీ ఎస్టీ బీసీలకు కలిపి 50% మించి రిజర్వేషన్ దాటడానికి వీలు లేదు అనేది సుప్రీంకోర్టు క్లియర్ గైడెన్స్ ఇచ్చింది. కానీ ఇప్పుడు 42% రిజర్వేషన్ అమలైతే ఆర్డినెన్స్ తీసుకొస్తే ఇది 50% మించి రిజర్వేషన్ ఇప్పుడు తెలంగాణలో ముందుకొస్తుంది. కాబట్టి దీని మీద ఎవరైనా కోర్టుకు పోతే ఇప్పుడు చాలామంది దీని మీద హర్షాలు వ్యక్తం చేస్తున్నారు, సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది, రాజకీయపరమైన విమర్శలు జరుగుతున్నాయి అటు కాంగ్రెస్ మధ్య, ఇటు టీఆర్ఎస్ మధ్య, లేదు మధ్యలో బీజేపీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ వాస్తవంగా టెక్నికల్గా చూస్తే ఈ 42% రిజర్వేషన్లు నిలబడటానికి ఉన్న అవకాశం ఎంత అని చూసినప్పుడు ఇప్పుడు ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చినా లేదు జీవో ద్వారా తీసుకొచ్చినా తాత్కాలికంగా ఎన్నికలు జరగవచ్చేమో, కానీ అంతిమంగా ఇది కోర్టుకి ఎవరైనా మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే ఈ ఎన్నికలు రద్దయ్యే అవకాశం కూడా ఉంది. గతంలో ఈ రకమైన అనుభవాలు కూడా ఉన్నాయి. సుప్రీంకోర్టు 50% మించి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో జనాభా లెక్కలు కరెక్టు లేకుండా అమలు చేసిన రాష్ట్రాలలో 50% మించిన సందర్భంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే కూడా అక్కడ రద్దు చేసింది. ఉదాహరణకి గుజరాత్ కానీ మహారాష్ట్రలో కానీ ఇదే రకమైనది జరిగింది. అంటే ఇప్పుడు ఎన్నికలు జరిగిన తర్వాత కూడా 42% అమలైతే కూడా ఎలక్షన్ రద్దే ప్రమాదం ఇప్పుడు తెలంగాణలో ఉంది. కాబట్టి దీని పరిష్కారం ఏంటి? దీని పరిష్కారం చూసినప్పుడు వాస్తవంగా కాంగ్రెస్ గవర్నమెంటు ఏదైతే విద్యలో, ఉద్యోగాల్లో, రాజకీయ రంగంలో 42% రిజర్వేషన్లు చేస్తూ ఈ మార్చి ఫిబ్రవరి టైంలో అసెంబ్లీలో ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టాన్ని ఆమోదించమని కేంద్ర గవర్నమెంట్కి కూడా బిల్లు పంపించింది. కానీ బీజేపీకి సంబంధించి ఇప్పటిదాకా సెంట్రల్ గవర్నమెంట్ ఆ చట్టాన్ని ఆమోదించలేదు. ఆ 42% సంబంధించిన బిల్లు మీద ఏ రకమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేయలే. కానీ తెలంగాణలో బీజేపీ లీడర్లు మాత్రం బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం, లేదు బీసీలకు సంబంధించిన పార్టీగా బీజేపీ వస్తుంది, బీసీల అండతోటే మేము అధికారంలోకి వస్తామని ఇక్కడ బీసీ జపం చేస్తుంది బీజేపీ. కానీ జరుగుతుంది ఏంటంటే నిజంగా బీసీలకి ద్రోహమైన పార్టీ తెలంగాణలో ఏదన్నా ఉంది అంటే ఈ రిజర్వేషన్ 42% ఇప్పటిదాకా అమలు కాకుండా ఉండటానికి ప్రధానమైన కారణం బీజేపీ పార్టీ. ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ లేదా రాష్ట్రంలో ఉన్న మంత్రులు కానీ ఆ లెఫ్ట్ పార్టీలు కానీ అఖిల పక్షాలు పోయి కూడా సెంట్రల్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చినాయి ఆ బిల్లును ఆమోదించమని. సెంట్రల్ గవర్నమెంట్ బిల్లు ఆమోదిస్తేనే దీనికి ఒక రాజ్యాంగపరమైన హోదా వచ్చే అవకాశం ఉంది, శాశ్వతంగా నిలిచిపోయే అవకాశం ఉంది. కానీ బీజేపీ సెంట్రల్లో ఆ బిల్లును ఆమోదించకపోవటం వల్ల, ఇటు కోర్టు తీర్పులు ఉండటం వల్ల అనివార్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం హడావుడిగా ఈ ఆర్డినెన్స్ తీసుకురావాల్సిన ఒక పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ ఎలక్షన్ సంబంధించిన దాంట్లో ప్రధానమైన చర్చ ఈ 42% నిలబడదు, దీనికి ఒక శాశ్వత పరిష్కారం కావాల్సిన అవసరం ఉంది. ఆ శాశ్వత పరిష్కారం ఏంటి అన్నప్పుడు 50%కి సీలింగ్ ఏదైతే ఉందో ఆ సీలింగ్ని ఎత్తేయాల్సిన అవసరం ఉంది. ఆ సీలింగ్ని ఎత్తేయాలంటే గతంలో మనం చూసాం, తమిళనాడు రాష్ట్రంలో 50%కి పైన రిజర్వేషన్లు కూడా అమలైనవి. ఈ సీలింగ్ని కోర్టులో పోయినప్పుడు కోర్టు ప్రశ్నించకుండా ఉండాలంటే, న్యాయ సమీక్షకి ఈ బిల్లు నిలబడకుండా ఉండాలంటే ఆ రాజ్యాంగం సంబంధించిన 9వ షెడ్యూల్లో చేర్చాల్సిన అవసరం ఉంది. సో తెలంగాణకు సంబంధించి 42% బీసీలకు అమలు కావాలి అంటే ఈ 42% ఏదైతే బిల్లు ఉందో ఈ బిల్లుని రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేరిస్తే అప్పుడు సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ న్యాయ వ్యవస్థ ఎవరు కూడా దీన్ని సమీక్షించే అవకాశం ఉండదు. ఆ రకమైన అధికారాలు కోర్టులకు ఉండవు. అప్పుడు ఆటోమేటిక్గా ఈ 42% అనేది బీసీలకి శాశ్వతంగా తెలంగాణలో అమలయ్యే అవకాశం ఉంది. ఆ వైపుగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది, దాని మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ అట్లా కాకుండా ఇప్పుడు తాత్కాలికంగా ఈ ఎలక్షన్ జరిగితే ఇప్పుడు నిజమే న్యాయం జరగవచ్చు, కొన్ని సీట్లు రావచ్చు, కానీ బట్ ఎలక్షన్ జరిగినాక కూడా ఒకళ్ళ రద్దయితే మళ్ళీ మొదటికి వచ్చే అవకాశం ఈ తెలంగాణలో ఉంది. నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే బీజేపీ ఆ రకమైన ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద రాజకీయ పార్టీలుగా ఇవాళ అనేక రకాలుగా టీఆర్ఎస్ విమర్శలు చేస్తుంది, బీజేపీ విమర్శలు చేస్తుంది. కానీ టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ రకమైన ప్రయత్నం లేదు, బీజేపీ ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే రకమైన ప్రయత్నం చేయకుండా తెలంగాణలో బీసీలను మోసం చేయడానికి వీళ్ళంతా ప్రయత్నం చేశారన్న ఆరోపణలు కూడా ముందుకొస్తున్న నేపథ్యంలో ఈ ఎలక్షన్కి సంబంధించిన నిర్వహణ మీద చాలా న్యాయమైన ప్రశ్నలు ముందుకు వస్తున్నాయి. కాబట్టి దీన్ని శాశ్వత పరిష్కారం చూపినప్పుడే తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు న్యాయం జరిగే అవకాశం ఉంది. అట్లాగింట చూడకపోతే ఇది తాత్కాలికమైన ఆనందంగా మిగిలే అవకాశం మన ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంది.